ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు దిగువ దారపల్లి టు ఎం కొత్తూరుకి రహదారికి పిఎం చేసే కింద రోడ్డు శంకుస్థాపన చేయడానికి మన గౌరవ ఎం కాకినాడ ఎంపీ గారైన సోదరు ఉదయ్ శ్రీనివాస్ గారితో రావడం జరిగింది. ఆ శంకు ఆ రోడ్డు శంకుస్థాపన చేయడం అన్నది నిజంగా చాలా సంతోషకరం, ఆనందంగా కూడా ఉంది. ఎందుకంటే దశాబ్దాల కాలంగా అక్కడున్న ఆ గ్రామంలో ఉన్న పరిధిలో ఉన్న ప్రజలు ఎదురు చూస్తున్న ఎన్నో ఏళ్ళుగా కళ్ళకంటున్న రహదారిని శాంక్షన్ చేయించి నిజంగా ఈరోజు శంకుస్థాపన చేయడం అన్నది నిజంగా చాలా ఆనందంగా ఉంది. మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా ఈ గత దాదాపు ఒక పద్దెనిమిది నెలలుగా మేము నియోజకవర్గంలోనే ఎన్నో కోట్ల రూపాయలు వెచ్చించి సీసీ రోడ్లు అయితేనేం, బీటీ రోడ్లు అయితేనేం, గ్రావెల్ రోడ్లు వీటిని వేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు Darapalli to M Kothur road దాదాపు టూ రెండు పాయింట్ ఐదు కిలోమీటర్లు దాదాపు ఒక కోటి తొంభై లక్షల తోటి ఎస్టిమేషన్తో ఈరోజు ఆ రోడ్డును శాంక్షన్ చేయించి శంకుస్థాపన చేయడం అన్నది నిజంగా ఇప్పుడు ఆ రోజు మేము అక్కడ ఫీల్డ్ దగ్గరికి వెళ్ళి శంకుస్థాపన చేసినప్పుడు అక్కడ ప్రజల మొహాల్లో ఉన్న ఆనందాన్ని చూసినప్పుడు నిజంగా ఈ రహదారి పెట్టి ఈరోజు దీన్ని ఇలా శాంక్షన్ చేయించి రహదారి వేయడం అన్నది ఎంత ఉపయోగకరమో ఆ అందరి ఆనందం మొహాల్లో చూస్తున్న ఆనందాన్ని చూస్తే నిజంగా మా అందరికీ కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఇప్పటికే అదేవిధంగా ఈ నియోజకవర్గ స్థాయిలోనే మేము ఎన్ కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు, ఇక్కడ రౌతులపూడి మండలంలో దాదాపు ఇక్కడున్న ఎం కొత్తూరు నుండి దిగువ దారపల్లి ఈ road two point five kilometre road B T రోడ్ని పిఎంజేసీలో sanction చేసింది. అదేవిధంగా పది లక్షల రూపాయలతో ఇప్పటికే రామకృష్ణాపురం గ్రామంలో సీసీ రోడ్డు వేయడం జరిగింది. ఇంకా ఎం కొత్తూరు నుండి దిగుదారపల్లికి ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ని కూడా వర్క్ అంతా పూర్తి అయిపోయింది. త్వరలోనే అది కూడా స్టార్ట్ అవుతుంది. మా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే ఈ పేదల్ని అందరికీ కూడా పేదల సంక్షేమమే, అలాగే రైతుల సంక్షేమం, ఇలా అన్ని వర్గాల వారికి కూడా న్యాయం జరిగేలాగా అన్నిటిని కూడా ముందుకు తీసుకెళ్ళి ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధిని చేయడం జరుగుతుంది. మేము కూడా మన నియోజకవర్గ స్థాయిలో అందరికీ కూడా అన్ని వర్గాల వారికి కూడా ఈ సంక్షేమం అటు అభివృద్ధి, ముఖ్యంగా మన నియోజకవర్గంలో గిరిజన గ్రామ ప్రాంత ప్రజలకైతే వారికి మా ఏవైతే దివంగత నేత వరుపుల రాజా గారు ఆశయం ఈ గిరిజన గ్రామ ప్రజలు, పేద ప్రజలందరూ.